పవన్ గారు కామెంట్ పెట్టారు, ప్రదీప్ గారు ఫ్యాటీ లివర్ కోసం ఏదైనా మందు చెప్పండి సార్ అని. అలాగే భార్గవ్ బాలకృష్ణ గారు కూడా ఫ్యాటీ లివర్ కోసమే అడుగుతున్నారు. మరి ఎవరైతే ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్నారో వారి కోసం ఈ వీడియో.
జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. శరీరంలో అధికంగా ఉన్న గ్లూకోజ్ ని గ్లైకోజిన్ గా మార్చి నిల్వ ఉంచుతుంది ఈ లివర్. ఎప్పుడైతే మనం బలహీనంగా, శక్తిహీనంగా ఉంటామో అప్పుడు తిరిగి మళ్ళీ ఈ గ్లైకోజిన్ ని గ్లూకోజ్ గా మార్చి శక్తిని అందిస్తుంది ఈ లివర్. మన జీర్ణ వ్యవస్థలో కొవ్వులు, ప్రోటీన్లు లాంటి అంశాలను సూక్ష్మ అంశాలుగా మార్చడానికి ఉపయోగపడుతుంది లివర్. శరీరంలో రక్తం గడ్డగట్టడానికి అవసరమైనటువంటి ప్రోటీన్లను కూడా తయారు చేస్తుంది లివర్. రకరకాల ఆరోగ్య సమస్యల కోసం వినియోగించే మందుల పనితీరుని కంట్రోల్ చేస్తుంది లివర్. మద్యం, విష పదార్థాలు, రసాయనాలు, ప్రమాదకరమైన అంశాలు లాంటివి శరీరం నుండి వేగంగా బయటికి వెళ్ళిపోవడానికి ఉపయుక్తంగా ఉంటుంది లివర్. మరి ఫ్యాటీ లివర్ అంటే ఏంటి? లివర్ తయారు చేసినటువంటి కొవ్వు శరీరంలోకి పంపిస్తుంది. ఆ విధంగా వెళ్లకుండా ఏదైతే కొవ్వు ఉందో అది లివర్ లో స్టోర్ అయిపోతే, పేరుకుపోతే అప్పుడు ఫ్యాటీ లివర్ అనేటువంటి సమస్య వస్తుంది. ఇది ముఖ్యంగా షుగర్ అంటే డయాబెటీస్ తో బాధపడే వారికి, అలాగే అధిక కొవ్వుతో అంటే అధిక బరువుతో బాధపడే వారికి, ఒబేసిటీ సమస్యతో బాధపడే వారికి, అలాగే ఎక్కువగా మందులు తీసుకుంటున్న వారికి కూడా, అలాగే మద్యం సేవించే వారికి కూడా ఈ ఫ్యాటీ లివర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శరీరానికి కావలసిన ప్రోటీన్ అందించకపోయినా కూడా ఈ ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆయుర్వేదంలో దివ్యంగా పనిచేసేటువంటి ఔషధాలున్నాయి. నేల ఉసిరి కావచ్చు, నేల వేము కావచ్చు, గలిజేరు కావచ్చు, గుంట గరగరాకు కావచ్చు, తానికాయ కావచ్చు, కటుక రోహిణి కావచ్చు, తిప్పతీగ కావచ్చు, ఇలా దివ్యమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. అది నిపుణుల సలహాతో తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్యాటీ లివర్ ఉంది మాకు, దానిని ఎలా తగ్గించుకోవాలి అంటే 50 గ్రాముల గుమ్మడి గింజలను తీసుకోండి. అలాగే 50 గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు పువ్వుల విత్తనాలు ఉంటాయి, వాటిని తీసుకోండి. అలాగే 50 గ్రాముల ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజల విత్తనాలు ఉంటాయి, వాటిని తీసుకోండి. అలాగే 50 గ్రాముల తెల్ల నువ్వులను తీసుకోండి. అలాగే 50 గ్రాముల చియా సీడ్స్ అని ఉంటాయి, వాటిని తీసుకోండి. వీటన్నింటినీ కూడా పొయ్యి మీద బాండి పెట్టి ప్లెయిన్ గా అలాగే దోరగా వేయించండి. అవి చిటపట్లాడడం మొదలవుతాయి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వండి. అందులోనే ఒక 30 గ్రాముల తినే సోంపు ఉంటుంది కదా, వాటిని వేయండి. అలాగే ఒక 30 గ్రాముల అజ్వైన్ అంటే వామును కూడా వేయండి. వీటన్నింటినీ బాగా కలిపి ఒక మూత ఉన్న గాజు సీసాలో భద్రపరచుకోండి. ప్రతిరోజు కూడా ఎవరైతే ఈ ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్నారో వారు ఒక పెద్ద చెంచా నిండా అంటే 10 నుంచి 15 గ్రాముల వాటిని అలాగే బాగా నమిలి మింగండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి దీనిని ఇలాగే తీసుకుంటూ ఉంటే మీ ఫ్యాటీ లివర్ అనే సమస్య అంటే కాలేయంలో కొవ్వు చేరుకున్నటువంటి సమస్య నుంచి మెల్లమెల్లగా క్రమక్రమంగా బయటపడతారు.